తెనాలిలోని సుల్తానాబాద్లో గల జ్యోతి ఫర్నిచర్ బ్యాంక్వెట్ హాల్ నందు ఆదివారం ది ఆంధ్ర ప్యారిస్ వీడియో మరియు ఫోటోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ యొక్క నూతన ప్రారంభోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ లోగోని సిఐ సాంబశివరావు ఆవిష్కరించగా పోస్టర్ని ప్రసాద్ ల్యాబ్ అధినేత ప్రసాద్ విడుదల చేశారు. స్థానిక సుల్తానాబాద్లోని జ్యోతి ఫర్నిచర్ హాల్ నందు జరిగిన Andhra Paris video and photographers welfare association నూతన ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా 3 town police station CI Sambasivarao, Prasad lab అధినేత ప్రసాద్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఫోటోగ్రాఫర్ సంక్షేమం, భద్రత, వృత్తి గౌరవం గురించి వివరించారు. ఫోటో వీడియో వృత్తి కూడా గౌరవప్రదమైన సేవ అని, దీన్ని కాపాడడానికి అసోసియేషన్లు కీలక పాత్ర పోషిస్తాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా అసోసియేషన్ కొత్త కార్యవర్గం నియామకం జరిగింది. వ్యవస్థాపక అధ్యక్షుడిగా పిల్లి ఫ్రాంక్లిన్ బాబు, అధ్యక్షుడిగా కాళిదాస్ చైతన్య, సెక్రటరీగా గ్లోరియస్ నాగరాజు, వైస్ ప్రెసిడెంట్గా ఆనంద్ డిసౌజా, జాయింట్ సెక్రటరీగా షేక్ రఫీ, ట్రెజరర్గా కొల్లి భరత్ కుమార్, పిఆర్ఓగా యు నాగ గోవర్ధన్ రావు, అలాగే గౌరవ సలహాదారులుగా SK Kalesha, NM digitals Girish, NRT శ్రీనివాసరావులు నియమితులయ్యారు. నూతన కార్యవర్గం మాట్లాడుతూ ఫోటోగ్రాఫర్స్ మరియు వీడియోగ్రాఫర్ సంక్షేమం కోసం పనిచేయడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమానికి విజయసారథి బాబు సభాధ్యక్షత వహించగా ఎస్ఎస్వి శేఖర్, రాజు, శ్రీకాంత్, శివ, సాగర్, సూర్య, బాజీ తదితరులు పాల్గొన్నారు.
మన తెనాలి ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ మిత్రులందరూ కూడా ముందుగా అందరికీ మా అభినందనలు. మొట్టమొదటిసారిగా మన తెనాలి పట్టణంలో the Andhra Paris video and photographers welfare association అనేది ఇవాళ రోజున ప్రారంభోత్సవం జరిగింది. ఇప్పుడే అధికారులు అందరూ మిత్రుల సమక్షంలో లోగో లాంచింగ్ కూడా జరిగింది. మన సభ్యులందరికీ, సంబంధిత వృత్తుల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. మిక్సింగ్ యూనిట్లు కానీ, డిజైనర్లు కానీ, మన ఫ్రేమ్ వర్క్లు కానీ, మన ఫోటోగ్రఫీ రంగంలో, వీడియో రంగాల్లో ఉన్న మిత్రులందరూ కూడా మన సంఘాన్ని అనుసరిస్తూ, మన సంఘాన్ని గౌరవించుకుంటూ, దీంట్లో సభ్యులుగా భాగస్వాములయ్యి అందరూ కూడా సంఘాన్ని కలుపుకుంటూ సంఘ తోడ్పాట్లకి సభ్యులకి సంఘం ఎప్పుడు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఇట్లా మేము ఒక ఎజెండాతో ముందుకు వెళ్ళబోతున్నాం. ఒక చిన్న కార్యవర్గ సమావేశం అని, 3 నెలలకు ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అని సభ్యులందరినీ కలుపుకొని వాళ్ళ వృత్తుల్లో ఉన్న ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా వాళ్ళందరికీ అన్ని రంగాల్లోకి ముందుకు తీసుకెళ్లాలన్న మంచి ఆలోచనతోటి వాళ్ళకి ఇంకేదన్నా కష్టకాలాలు ఉన్నా ప్రభుత్వ తరపు నుంచి కూడా గుర్తింపు పొంది మేము రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ సంఘాన్ని వాళ్ళ ప్రారంభించడం జరిగింది. దీని సందర్భంగా అందరికీ మన ఫోటోగ్రఫీ అన్ని మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మన సంఘాల్లో సభ్యులుగా అందరినీ ఆహ్వానం జరుగుతుంది. మీరు అందరూ కూడా సంఘాన్ని సహకరించుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ కూడా, పెద్దలకి అందరికీ కూడా, మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Andhra Paris videographer and photographer welfare association ఈరోజు స్థాపించబడింది. ఈ అసోసియేషన్కి ప్రెసిడెంట్గా చైతన్య ఎన్నుకోబడ్డాడు, సెక్రటరీగా నాగరాజు నేను ఎన్నుకోబడ్డాను, ట్రెజరర్గా భరత్ గారు ఎన్నుకోబడ్డారు. వీటన్నిటికీ మూల కారణమైనటువంటి ఫ్రాంక్లిన్ గారు, వెనకుండి కైలాసేశ్వర్ గారు, ఆనంద్ గారు అందరూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళి ఎంతో శ్రద్ధతో అసోసియేషన్ సభ్యులకి ఉపయోగకరంగా చేయాలనే ఉద్దేశంతో ఈ అసోసియేషన్ స్థాపించబడింది.
నీ అమ్మ.
ఈ అసోసియేషన్ యొక్క ముఖ్య ఉద్దేశం సభ్యుడిని గౌరవించుకుని సభ్యుడికి కావాల్సినటువంటి ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి అయినా సరే ఫీల్డ్కి సంబంధించి చేదోడు వాదోడుగా ఉండాలని మేము అనుకుంటున్నాం.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు పోలీస్ శాఖ సిఐ గారికి మరియు ప్రసాద్ ల్యాబ్ అధినేత ప్రసాద్ గారికి ముందుగా నా నమస్కారం. తర్వాత నాతోటి మిత్రులు, ఫోటోగ్రఫీ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నామండి. ఈ అసోసియేషను ప్రారంభించటానికి అందరూ సహకరించారు. మరియు ఈ యొక్క దినదినాభివృద్ధి చెందుతూ ఈ అసోసియేషన్ అన్ని విధాల జనాలందరికీ, అదే మన అసోసియేషన్ సభ్యులందరికీ తోడ్పాటు అందించి వారు కోరిన విధంగా వారి వారి యొక్క కార్యక్రమాలన్నీ చేస్తూ అందరికీ అన్ని విధాల సహకారం అందించాలని కోరుకుంటున్నానండి. ఇక్కడ ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ మరియు నాతోటి మిత్రులందరికీ కూడా.
దాని గౌరవ అధ్యక్షులుగా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో అసోసియేషన్ బాగా నడవాలని కోరుకుంటున్నాను. కొత్తగా ఎన్నికైనటువంటి అసోసియేషన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.